ఈ ఇల్లు ఇరుగ్గా ఉంటే ఇక కోతిలా ఉన్న భార్యతో సంసారం చేయటం కష్టము.
ఇది మన భారతీయ సంప్రదాయము. ఆ దౌర్భాగ్యం అనండి, సౌభాగ్యం అనండి, ఏదైనా అనండి, అదంతే. దాన్ని మనం చేయగలిగింది, మార్చగలిగింది ఏమీ లేదు.
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
అయ్యా, మీరు ఇంతకుముందు మేము వేసిన ప్రశ్నకి మాకు చాలా తృప్తి కలిగేలాగా, సమాజంలో ఉన్నటువంటి అపోహను పోగొట్టేలాగా మీరు మాకు దాన్ని నివృత్తి చేశారు. దాంతోపాటుగా ఇల్లు ఇరకాటం ఆలి మరకాటంగా ఉండాలి అని ఒకటి ఏదో ఉంది సామెత. అది మరి ఇల్లు ఇరుగ్గా ఉంటే మనం ఫ్రీగా ఇంట్లో ఉండటానికి వీలవదు.
అవును
ఇక కోతిలా ఉన్న భార్యతో సంసారం చేయటం కష్టము అనేటువంటి భావం దీంట్లో వచ్చేస్తుంది.
అవును,
మరి దాంట్లో ఏమైనా వివరణ ఏమైనా ఉందా? ఉంటే మీరు అది వివరించండి సార్.
ఏం లేదు. ఇక్కడే ఒక అతనికి 4 గదులు ఇల్లు ఉందట. వాడికంటే పాప చాలా విశాలంగా ఉండాలని ఆ 4 గదులు ఇల్లు సరిపోలేదు, చాలా ఇరకాటాన్ని అనుభవిస్తున్నాడు, అసంతృప్తిగా ఉన్నాడు. అప్పుడు ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. వెడితే, నేను ఎప్పుడు చిన్నప్పుడు చందమామలో చదువుకున్న కదా ఇది. వెడితే చాలా ఇల్లు చాలా ఇరుకైపోయిందండి, చాలా ఇబ్బంది పడుతున్నాను నేను, అలాగే మళ్ళీ ఇప్పుడు కొత్త ఇల్లు కొనేంత ఓపిక నాకు లేదు, ఏమిటో మరి నా ఈ మానసిక అశాంతిని తొలగించమని వెళ్ళాడు అక్కడికి. సరే ఒక పని చేయవయ్యా, ఉన్న 4 గదుల్లోంచి ముందు ఓ గదికి తాళం వేసేయ అన్నాడు. ఆ సామాన్తో బయట తెచ్చేసుకుని ఓ గది తాళం వేసేయ అన్నాడు. అదేమిటండి అన్నాడు. నేను చెప్తున్నాను నువ్వు చెయ్యి అన్నాడు. సరే అండి అయితే ఆమె చేశాడు. మళ్ళీ వారం రోజుల తర్వాత కనిపించి నాకు అన్నాడు. ఓ వారం రోజుల వచ్చాడు. ఎలా ఉందయ్యా? అయ్య బాబోయ్ ఇంకా ఇరుకైపోయిందండి బాబు ఇల్లు, చాలా ఇబ్బంది పడిపోతున్నానండి అన్నాడు. సరే అయితే ఇప్పుడు మళ్ళీ ఆ మూడో గదికి కూడా తాళం వేసేయ అన్నాడు. మళ్ళీ వారం తర్వాత కనిపించన్నాడు. సరే స్వామీజీ గారే చెప్తే గురువు గారు అంతే, ఇంకా మళ్ళీ తాళం వేస్తాడు వచ్చాడు. వారం తర్వాత వెళ్ళాడు. ఇప్పుడు ఎలా ఉందా ఇల్లు? అయ్యో బాబోయ్ ఆ నరకం చూసేస్తున్నానండి. అయ్యో ఇబ్బంది పడుతున్నావా, పోన్లే అయితే ఇవాళ మూడో గది తెరువు అన్నాడు. మళ్ళీ వారం తర్వాత కనిపించుకున్నాడు. మూడో గది తెరిచాడు. మళ్ళీ వారం తర్వాత చాలా ఉంది, కాస్త ఊపిరి పీల్చుకున్నానండి ఈ మూడో గది తెరిచాక అన్నాడు. సరే ఇప్పుడు నాలుగో గది తెరువు అన్నాడు. మళ్ళీ వారం తర్వాత కనిపించినాడు. మళ్ళీ వచ్చాడు. ఇప్పుడు ఎలా ఉంది? ఆమె ఎంత విశాలంగా ఉందోనండి, నిజంగా 2 గదుల్లో అసలు బతకలేకపోయింది నేను. నిజానికి అంటే సామెత ప్రజల నోట్లో పడిన కొంత కొంతకాలానికి భ్రష్టమవుతూ ఉంటాయి, అంటే రూపాలు మారిపోతూ ఉంటాయి అన్నమాట. అది ఇల్లు ఇరకటం కాదు, ఆలు మరకటము కాదు, ఇల్లు ఇరుకవాటము ఆలు మరుకవాటము అని ఆ సామెత. అది ఇల్లు ఇరుకవాటం అంటే ఖచ్చితంగా ఇంటికి ఒకే గుమ్మం ఉండకూడదు, రెండు గుమ్మాలు ఉండాలి. వీధి గుమ్మం ఒకటి, దొడ్డు గుమ్మం ఒకటి, అంటే వెనకాల నుంచి ఉండాలి. ఆ రెండో గుమ్మం ఉండడం వల్ల ప్రధాన ప్రయోజనం ఏమిటి అంటే, ఏమైనా ఇంట్లో పని మనుషులు అది రావాల్సి వస్తే వీధిలోంచి రావక్కర్ లేకుండా అలా వెనకాల నుంచి వస్తారు, ఆ పని చూసుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అదొకటి. ఆలు మరుకవాటం, ఆ ఇంట్లోకి ఎవరు వచ్చారు, యజమానితో మాట్లాడ్డారు, ఆ వీధి గుమ్మంలో కూర్చుని వీధి గదిలో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉంటే సరిగ్గా అదే సమయంలో ఆ భార్యకి బయటికి వెళ్ళాల్సిన పని వచ్చింది. ఆ మగవాళ్ళ మొహం మించి పెడితే అది మర్యాద కాదు. కాబట్టి ఏం చేయాలి, మరు కవాటం, రెండవ కవాటం నుంచి వెళ్ళాలి. అంతేకాకుండా ఎవరైనా ఇంట్లో ఆ యజమాని ఆయన కోసం ఎవరో వచ్చారనుకోండి, వచ్చినప్పుడు ఆ భార్య సమాధానం తలుపులా బార్లా తీసేసి ఎదురుగుండా నిలబడి, ఎవరు కావాలండి, మీరు ఎవరండి, ఆయనండి, అక్కడ వెళ్ళారండి, కాసేపన్నా వస్తారండి, ఇలా మాట్లాడకూడదు. తలుపు చాటున ఓరగా నిలబడి మాట్లాడాలి. అది మర్యాద. మొహం కనిపిస్తూనే ఉంటుంది, అయినా సరే మరీ ఎదురుగుండా రావడం వేరు, కాస్త పక్కకి వెళ్ళి. అందుకే Ramayanam లో రావణాసురుడు సీతతో మాట్లాడుతున్నప్పుడు అతనితో సాక్షాత్తుగా మాట్లాడడం ధర్మం కాదు, కానీ తలుపు చాటుకు వెళ్ళి మాట్లాడడానికి అక్కడ ఏమి అవకాశం లేదు. అందుకని ఏం చేసింది, ఓ గడ్డి పరక పీకి తృణమంతరతః కృత్వా ప్రత్యువాచ శుచిస్మిత, గడ్డి పరక అడ్డంగా పెట్టుకుని మాట్లాడింది అని చెప్తాడు అక్కడ వాల్మీకి. దానికి చాలా చాలా అర్థాలు ఉన్నాయనుకోండి. అంటే ప్రధానమైనటువంటి ప్రయోజనం ఏమిటి అంటే, అంటే ప్రాథమిక ప్రయోజనం ఏమిటి అంటే, ఒక పరపురుషుడితో సాక్షాత్తుగా మాట్లాడడం ఇష్టం లేక గడ్డి పరక అడ్డంగా పెట్టుకుంది, మరొక వాటం అయిపోయింది. రెండవది, ఈ గడ్డి పరకైనా నేను విలువ ఇస్తాను కానీ దీనికి ఇచ్చే విలువ కూడా నీకు ఇవ్వను అని ఒక అర్థం. అలాగే రాముడు తలుచుకుంటే ఇలాంటి గడ్డి పరకనే బ్రహ్మాస్త్రంగా ప్రయోగించాడు కనుక అతను వస్తే అతని ముందు నువ్వు ఏ విధంగానూ కూడా నిలబడవు అని ఒకటి. ఇది ఎంత తేలికైందో నా దృష్టిలో నువ్వు కూడా తేలికైన అని ఒకటి. ఇది ఎంత తేలిగ్గా భస్మం అయిపోతుందో అవసరమైతే నిన్ను కూడా అలా భస్మం చేయగలను ఒకటి. అబ్బో, ఇలా చాలా చాలా అర్థాలు మనకి Ramayanam లో చెప్పడం జరిగింది వ్యాఖ్యాతలు. కనుక అక్కడ మరుకవాటం అంటే అది అన్నమాట. ఆలు మరుకవాటం ఎప్పుడు రెండో గుమ్మంలో ఉండాలి. ఒకవేళ వీధిలో వెళ్ళవలసి వస్తే రెండో గుమ్మంలోంచి వెళ్ళాలి. అక్కడే మాట్లాడినా ఆ మరు కవాటం, కవాటం అంటే తలుపు కదా, ఆ తలుపు చాటుగా కాస్త మరుగున ఉండి మాట్లాడాలి. ఇది మన భారతీయ సంప్రదాయము అదనమాట. అంచేది ఇల్లు ఇరు కవాటము, ఆలు ఆ ఇరు కవాటాల్లో ఆలు మరు కవాటము. ఆలునే ఆలి అంటాం అనుకోండి మనం వ్యవహారంలో, ఆలి మరు కవాటము అనేటువంటి పేరు అందుకోసం వచ్చింది. ఇవాళ ఏమైంది, ఇరు కవాటము అనేటువంటి వ్యవహారం నగర జీవనం చేసేవాళ్ళు కోల్పోయారు. అపార్ట్మెంట్ కల్చర్ ఎప్పుడైతే వచ్చిందో వాడు సింగిల్ బెడ్రూమ్ అవనివ్వండి, 2 బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అవనివ్వండి, 3 బెడ్రూమ్ అవనివ్వండి, 4 బెడ్రూమ్ అవనివ్వండి, వాడు 25 లక్షల్లో కొన్నావండి, 2 కోట్లతో కొన్నావండి, ఎంత పెట్టి కొన్నా గుమ్మం మాత్రం ఒకటే. సరే, రెండవ గుమ్మం అనేది అపార్ట్మెంట్ కుదరదు. అందుకని అందుకని పని మనిషి వచ్చినా ఎవరొచ్చినా గుమ్మంలోంచి రావాలి. అలాగే ఆ హాల్లో ఎవరు మాట్లాడుతూ ఉన్నా స్త్రీ పాపం బయటికి వెళ్ళాలని వాళ్ళ మొహం మించే వెళ్ళాలి. అంటే ఒక గుమ్మం తప్ప రెండో గుమ్మం వేయలేనటువంటి పరిస్థితి ఇవాళ వచ్చింది. ఇది కాలమాన పరిస్థితులను బట్టి వచ్చినటువంటిది, దీనికి మనం ఏం చెయ్యలేము. కానీ నేల మీద ఇల్లు కట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మరొక వాటం ఉండాలి. అపార్ట్మెంట్ వాళ్ళు మనం ఏం చేయలేము. ఇంకా పరిస్థితి నగర జీవనానికి ఆ దౌర్భాగ్యం అనండి, సౌభాగ్యం అనండి, ఏదైనా అనండి, అదంతే. దాన్ని మనం చేయగలిగింది మార్చగలిగింది ఏమీ లేదు. అసలు ఈ సామెత యొక్క ఉద్దేశం మాత్రం ఈ జాతీయమో సామెతో నుడికారము నానుడి అంటారు. ఇలాంటివి ఈ జాతీయము గారు సామెత కాదు, నానుడి. కనుక ఈ నానుడి అంటే నాటి నుడి నానుడి అంటే పెద్దల నుంచి వస్తున్న మాట, ఆర్యోక్తి అనమాట. అంచేత ఈ నానుడికి అర్థం ఏంటంటే ఇల్లు ఇరుకవాటంగా ఉండాలి, ఆలు మరొక వాటంలో ఉండాలి. అంతేగాని ఆలు కోతిలా ఉండాలి, ఇల్లు ఇరుగ్గా ఉండాలని అర్థం కాదు. ఇల్లు ఇరకటంగా ఉండడం లేదా విశాలంగా ఉండడం అనేటువంటిది మన మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. కానీ ఒక గదిలో సుఖంగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, నాలుగైదు గదులున్నా ఇరుకు ఇరుకుని భావించే వాళ్ళు కూడా ఉన్నారు. అది మన మనస్సుకు సంబంధించిందే కానీ భౌతికానికి సంబంధించిన విషయం అయితే మాత్రం కాదు. అదన్న విషయం. అయ్యా అర్థమైందా?
అయ్యా మీకు కృతజ్ఞుని, నమస్కారం.
సంతోషం.